Hello friends, welcome back to our channel. System on చేస్తే చాలు, ఫుల్లీ ఆటోమేటెడ్. శత్రు దేశాల నుంచి వచ్చే విమానాలైనా, డ్రోన్లైనా, మిసైళ్ళైనా ఉతికి ఆరేస్తుంది, పేల్చేసి కాల్చేస్తుంది. ఇది భారత్ దగ్గరున్న సుదర్శన చక్ర air defence system capacity. Operation సింధూర్తో భారత్ సత్తా ఏంటో పాకిస్తాన్కు మాత్రమే కాదు, ప్రపంచ దేశాలు కూడా బాగా తెలిసొచ్చింది. విదేశీ డిఫెన్స్ వ్యవస్థలకు విదేశీ టెక్నాలజీ తోడైతే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయనేది అందరికీ అర్థమవుతుంది. పాకిస్తాన్ డ్రోన్లను, మిసైళ్లను మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు పురుగుల్లా లేపేశాయి. భారత్పై వందల డ్రోన్లతో విరుచుకుపడిన మిసైళ్లతో ఎన్నిసార్లు దాడులకు ప్రయత్నించినా దాయాది దేశం దారుణంగా దెబ్బతింది. మన ఆకాష్, బ్రహ్మోస్ సహా S four double zero, Sudarshana Chakra బాగా పనిచేశాయి. ముఖ్యంగా S four double zero air defence system పనితీరు ఇక్కడ హైలైట్గా నిలిచింది. పాక్ ప్రయోగించిన డ్రోన్లను, మిసైళ్లను కనిపెట్టి గాల్లోనే కాల్చేసింది. దాంతో ఎస్ ఫోర్ డబల్ జీరో వ్యవస్థ ఎంత ఖచ్చితంగా పనిచేస్తుంది అనే విషయం ప్రపంచ దేశాలకు తెలిసొచ్చింది. దాంతో ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కోసం చాలా దేశాలు రష్యాని సంప్రదిస్తున్నాయి. ఈ సంగతి పక్కన పెడితే ఎస్ ఫోర్ డబల్ జీరోను మించిన ఎయిర్ డిఫెన్స్ రెడీ అవుతోంది. అదే ఎస్ ఫైవ్ డబల్ జీరో వ్యవస్థకు S four double zero system కీలకంగా మారింది. పాక్ ప్రయోగించిన మిసైళ్లు సహా అనేక గగనతల దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఇప్పుడు అంతకు మించిన కెపాసిటీ గల S five double zero missile విధ్వంసక వ్యవస్థను కూడా అందించేందుకు రష్యా బంపర్ ఆఫర్ ఇచ్చింది. అంతేకాదు భారత్లో వీటిని కలిసి అంతేకాదు భారత్లో వీటిని కలిసి తయారు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రతిపాదించింది. ఇప్పుడు వరల్డ్ వైడ్ ఇదే హాట్ టాపిక్గా మారింది. ఇదే సమయంలో ఎస్ ఫైవ్ డబల్ జీరో రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ డబల్ జీరో కంటే ఎంత అడ్వాన్స్డ్గా ఉండబోతోంది, అది ఎలా పనిచేస్తుంది అన్నదే చర్చగా మొదలైంది. S five double zero Prometheus surface to air missile anti ballistic missile system. ఇది భూమి మీద నుంచి గాల్లోనే మిసైళ్లను పక్కాగా కాల్చేస్తుంది. ఎస్ ఫోర్ డబల్ జీరో ప్రధానంగా యుద్ధ విమానాలు, క్రూయిజ్ మిసైళ్లు, డ్రోన్లు, స్టెల్త్ ఫైటర్ జెట్స్ను టార్గెట్గా చేసే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్. ఇది బాలిస్టిక్ మిసైళ్లను కూడా అరవై కిలోమీటర్ల దూరంలో అడ్డుకోగలదు. ఇది S five double zero, S four double జీరోకు complete వెర్షన్గా తయారు చేశారు. బాలిస్టిక్ మిసైళ్లతో పాటు హైపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్, తక్కువ ఎత్తులో ఉన్న శాటిలైట్లు, స్పేస్ ఆయుధాలను కూడా టార్గెట్ చేయగలదు. ఇది బాలిస్టిక్ హైపర్సోనిక్ మిసైళ్లను కూల్చడంలో కీలకంగా ఉంది. S four double zero range నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను కూల్చగలుగుతుంది. అదే S five double zero four double zero ఎస్ ఫైవ్ డబల్ జీరో నాలుగు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరంలోని టార్గెట్లను కూడా సులువుగా ఛేదిస్తుంది. బాలిస్టిక్ మిసైళ్లను ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడే పసిగడుతుంది. ఇది ఎస్ ఫోర్ డబల్ జీరో కంటే ఎక్కువ దూరంలో ఉన్న టార్గెట్లను గుర్తించి కూల్చేయగలదు. ఎస్ ఫోర్ డబల్ జీరో ముప్పై కిలోమీటర్ల ఎత్తు వరకు ఉన్న టార్గెట్లను ఎదుర్కోగలదు. S five double zero altitude range అంతకు మించి ఉంది. నూట ఎనభై నుంచి రెండు వందల కిలోమీటర్ల ఎత్తులోనూ శత్రు దేశాల అస్త్రాలను అడ్డుకుని కూల్చేయగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.